హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే చేపల కూర అత్తమ్మ చేత చేపల కూర చేపించానండి మొన్న ఊరు వచ్చినప్పుడు. అది ఎలా చేసిందో మీకు చూపిస్తాను. మా ఇంట్లో అయితే మా అత్తగారు బాగా చేస్తుందండి చేపల కూర. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేయండి. అలాగే ముందుగా మనము పొయ్యి మీద చేపల గిన్నె పెట్టానండి నేను, చేపల కూర వండుకునే గిన్నె. అయితే అందులో మనము ఆయిల్ పోసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కొన్ని ఎక్కువ వేసుకోవాలండి చేపల కూరలోను. తర్వాత మనము శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలను తీసుకుని అవి నీట్గా పేర్చుకోవాలి, పక్క పక్కన ఒకదాని మీద ఒకటి కాకుండా. తర్వాత మనము శుభ్రంగా కడిగిన కరివేపాకును కూడా వేసుకుని అందులో మనము పసుపు, కావలసినంత కారము వేసుకోవాలి. చేప ముక్కల్ని ఎప్పుడు మనము గట్టితోటి ఎక్కువ తిప్పకూడదండి. మనము రెండు చేతులతోటి అటు ఇటు అటు ఇటు తిప్పాలి. అయితే నేను చేసినప్పుడు నా నేను ఒక్కరిదాన్నే కాబట్టి నేను అది చూపించడానికి వీలు కాలేదు. అయితే ఇప్పుడు మనం కొన్ని నీళ్ళు పోసుకొని చేప ముక్కలు మునిగేంత వరకు నీళ్ళు పోసుకొని ఉడకబెట్టుకోవాలి. తర్వాత మనము తలకాయ ఉంది కదండి, తలకాయని కొంచెం ఉడికిన తర్వాత మళ్ళీ పక్కకు తిప్పుకోవాలి. ఎందుకంటే అది తలకాయ నిండే నీళ్ళైతే ఎక్కువైపోతాయని సరిపడా నీళ్ళే వేసుకుంటాము. అదిగో చూస్తున్నారా, మంచిగా చేపల కూర ఉడుకుతుంది. ఇప్పుడు మనం చింతపండుని ఒక నిమ్మకాయ సైజ్ అని తీసుకుని అది చిక్కగా పిసుక్కుని వేసుకోవాలండి. చాలామంది పుల్లగా వండుకుంటారు, మేమైతే అలాగని పులుపు ఎక్కువ కాదు తక్కువ కాకుండా అట్లా వేసుకుంటామండి. మాకు అందరికీ అదే అలవాటు. మసాలా కూడా అత్తయ్య రోట్లోనే దంచారు. అందులో కొంచెం జీలకర్ర, ధనియాలు, ఎల్లుల్లిపాయలు, కొద్దిగా గసగసాలు వేసుకోవాలండి. నేను మీకు మసాలా చూపించడం మర్చిపోయాను. అయితే అది మసాలా కచ్చపిచ్చ దంచుకున్న తర్వాత అప్పుడు మనం కూరలో మనం వేసుకోవాలి. తర్వాత శుభ్రంగా కడిగిన కొత్తిమీరని కూడా చేర్చుకోవాలి. ఈ చేపల కూర వేడిగా కంటే చల్లగా అయినాక తింటే చాలా బాగుంటుందండి. అంటే మనం మార్నింగ్ వండింది ఈవినింగ్ తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది అన్నమాట. అయితే కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే.
చూస్తున్నారా కూర? మీకు ఎవరికైనా చూసి చేసుకోవాలనిపిస్తే ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే. అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లాంగ్ వీడియోలు చూడండి. నేను షార్ట్స్ ఎక్కువ పెడతాను, లాంగ్ వీడియోలు ఎక్కువ పెట్టానండి. ఓకేనా ఫ్రెండ్స్? కూర అయితే మంచి టేస్ట్ అయింది. నేను ముందు పెట్టకుండా వీడియో తిన్నాక పెడుతున్నాను, ఎందుకంటే బాగోపోతే మళ్ళీ నన్నే తిట్టుకుంటారు కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.